హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం Arjun second investigation case గురించి తెలుసుకుందాం. చీకటి లోయలో నిజం. ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్ కథ. రక్తంతో తడిసిన ఉదయం. విజయనగరం అంచుల్లో ఉన్న రామాపురం అనే చిన్న గ్రామం. ఆ రోజు ఉదయం మిగతా రోజులకు భిన్నంగా మొదలైంది. సూర్యుడు ఎగబాకుతున్నా గ్రామం మొత్తం చీకట్లోనే మునిగిపోయినట్టు అనిపించింది. గ్రామ చివర్లో ఉన్న పాత బంగ్లా ముందు జనాలు గుంపులుగా చేరారు. చంపేశారు, దారుణంగా చంపేశారు అనే మాట ఒకరి నోటి నుంచి మరొకరి చెవికి చేరింది. బంగ్లా లోపల బెడ్రూంలో డాక్టర్ శేఖర్ రావు శవంగా పడి ఉన్నాడు. ఛాతీ మీద లోతైన కత్తిపోట్లు, రక్తం గోడల వరకు చిమ్మి ఉంది. గ్రామానికి పోలీస్ జీప్ రావడంతో నిశ్శబ్దం ఆవరించింది. జీప్ నుంచి దిగిన వ్యక్తి సి అర్జున్. చీకటి కేసులను వెలుగులోకి తెచ్చే పేరు అతనిది. అర్జున్ ఒక్కసారి శవాన్ని చూసి నిశ్శబ్దంగా అన్నాడు, ఇది సాధారణ హత్య కాదు, ఇది చాలా లోతైన ప్లాన్. మృతుడి గతం. డాక్టర్ శేఖర్ రావు గ్రామంలో దేవుడిలా పూజించబడే వ్యక్తి. ఉచిత వైద్యం, పేదలకు సహాయం, స్కూల్ నిర్మాణం. అయితే ప్రతి వెలుగుకు వెనక చీకటి ఉంటుందని అర్జున్కి తెలుసు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. మరణ సమయం రాత్రి పన్నెండు నుంచి ఒకటి మధ్య. కత్తి చాలా పదునైనది. హత్య చేసే ముందు మాటల తగువులు జరిగాయి. అంటే హంతకుడు పరిచయస్తుడే. అనుమానితులు. అర్జున్ బృందం నలుగురిపై దృష్టి పెట్టింది. ఒకటి రాఘవ, డ్రైవర్. పదిహేను ఏళ్లుగా శేఖర్ దగ్గర పని చేస్తున్నాడు. కాని ఇటీవల జీతం విషయంలో గొడవలు. రెండు సునీత, భార్య. మౌనంగా ఉంటుంది. కళ్లలో భయం కాదు, ద్వేషం కనిపించింది. మూడు విక్రమ్, పాత స్నేహితుడు, బిజినెస్ పార్ట్నర్, భారీ ఆస్తి వివాదం. నాలుగు అనన్య, గ్రామ టీచర్. డాక్టర్ మీద బహిరంగంగా ఆరోపణలు చేసిన ఏకైక వ్యక్తి. ఇన్వెస్టిగేషన్ మొదటి మలుపు. డ్రైవర్ రాఘవను విచారించినప్పుడు అతను అన్న మాట అర్జున్ని ఆలోచనలో పడేసింది. సార్, ఆ రాత్రి ఎవరో ఆ ఇంట్లో కేకలు వేశారు. కాని అది ఆవిడ గొంతులా లేదు. అంటే ఇంట్లో ఇంకెవరో ఉన్నారు. సీసీటీవీ లేదు. కాని ఇంటి వెనుక తోటలో ఒక పెండ్లింగ్ బటన్ దొరికింది. ఆ button police uniform button. Police లోపలే ఉండగా నేరమా? ఇది సంచలనం. అర్జున్ జిల్లా ఎస్పీకి సమాచారం ఇచ్చాడు. లోపలి విచారణ మొదలైంది. అదే సమయంలో అనన్య టీచర్ అర్జున్ని కలిసింది. సార్, డాక్టర్ శేఖర్ ఒక రాక్షసుడు. ఆ విషయానికి ఎవరూ బయటకు చెప్పలేకపోయారు. ఆమె ఇచ్చిన పెన్డ్రైవ్లో కొన్ని వీడియోలు ఉన్నాయి. గ్రామ అమ్మాయిలపై డాక్టర్ చేసిన దౌర్జన్యాలు. అర్జున్ ముసుకగా శ్వాస తీసుకున్నాడు. ఇది మోటివ్. అర్జున్ సునీతను విచారించినప్పుడు ఆమె ఒక్కసారిగా కూలిపోయింది. అతను నా భర్త కాదు సార్, నా జీవితాన్ని నరకం చేశాడు. ఆమె చేతులపై పాత గాయాలు. కాని హత్య చేసే అంత ధైర్యం ఆమెకు ఉందా? అర్జున్ కి ఇంకా ఏదో మిస్ అవుతోంది. రెండో హత్య కేసు ముదురుతుండగా విక్రమ్ శవంగా దొరికాడు. అదే తరహా కత్తిపోట్లు, అదే విధానం. ఇది వ్యక్తిగత ప్రతీకారం కాదు, సీరియల్ మర్డర్ అని అర్జున్ అనుకున్నాడు. అర్జున్ పాత కేసులు తవ్వాడు. పది సంవత్సరాల క్రితం ఒక నర్స్ ఆత్మహత్య. ఆ కేసు డాక్టర్ శేఖర్ క్లీన్ చిట్తో ముగిసింది.
ఆ నర్స్ సోదరుడు ఎవరో కాదు, సబ్ ఇన్స్పెక్టర్ కార్తీక్. ఈ కేసులోనే పనిచేస్తున్నాడు. ఆ పోలీస్ బటన్ అన్నీ కలిశాయి. కార్తీక్ ను అరెస్ట్ చేసినప్పుడు అతను ఒక్క మాట అన్నాడు, నిజం ఎప్పుడూ చచ్చిపోదు సార్. తన సోదరిని నాశనం చేసిన వారిని ఒక్కొక్కరిని చంపేశాడు. కాని చట్టం చేతిలోకి తీసుకోవడం నేరమే. ముగింపు. కార్తీక్ జైలుకు వెళ్లాడు. గ్రామం ప్రశాంతమైంది. అర్జున్ చివరిగా ఇలా అన్నాడు, నిజం బయటికి రావడానికి రక్తం కారాల్సిన అవసరం లేదు. కాని ఆలస్యం అయితే అది ప్రతీకారంగా మారుతుంది. చీకటి లోయలో దాగిన నిజం చివరకు వెలుగులోకి వచ్చింది. ముగింపు మాట. ఈ కథ మనకు చెప్పేది ఒక్కటే, నేరం చేసినవాడు ఎంత గొప్పవాడైనా నిజం ఒకరోజు బయటపడుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.